Hi guys, welcome to Srikanth Mototech. Friends, Bajaj Platina one ten A B S. So one ten సీసీలో ఏబిఎస్ని తీసుకొచ్చి పెట్టి ఆ సెగ్మెంట్ని చాలా అట్రాక్టివ్గా చేసినటువంటి one of the best vehicle అన్నమాట. ప్లాటినా వన్ టెన్ అంటే మైలేజ్కి, ఫ్యామిలీకి అండ్ డైలీ కమ్యూట్ చేయడానికి అండ్ తక్కువ ప్రైస్లో వచ్చేటువంటి one of the best commuter segment family oriented vehicle. ఈ వెహికల్లో ఏబిఎస్ తీసుకొచ్చి దాన్ని వేరియస్ కండిషన్స్లో టెస్ట్ చేసి యూట్యూబర్స్ చేత సో చాలా మంచిగా లాంచ్ చేసిన వెహికల్ అన్నమాట. లక్ష ఏడు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో ఈ వెహికల్ని మార్కెట్లో అవైలబుల్ ఉంచారు. సో ఆ టైంలో రైడ్ చేసినప్పుడు నాకేమనిపించిందంటే ఇది వన్ టెన్ సీసీ కంటే కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లెవెల్లో దీని పర్ఫార్మెన్స్ అయితే ఉండేది. అఫ్ కోర్స్ బజాజ్ కంపెనీ నుంచి వెహికల్ అంటే ఖచ్చితంగా కాస్త అగ్రెసివ్ సైడే ఉంటుందన్నమాట. ఇంజన్ వైజ్ రిఫైన్నెస్ కూడా చాలా బాగా అనిపించింది, ఇంజన్ బీటింగ్ బాగా అనిపించింది. నాకు తెలిసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ వెహికల్ ఒక పెద్ద రెవల్యూషన్ అవుతుంది వన్ టెన్ సీసీలో అని నేను అనుకున్నాను. దీనివల్ల కొన్ని one twenty five C C vehicles మీద కూడా చాలా ఇంపాక్ట్ పడుతుందని కూడా ఆశించాను Bajaj Platina one ten A B S వల్ల. కానీ అనుకోని విధంగా ఈ వెహికల్ కనిపించట్లేదు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి చూసుకున్నట్లయితే దీని యొక్క సేల్స్ డ్రాప్ అవుతున్నాయి. At the same time vehicle కూడా కనిపించట్లేదు, ప్రొడక్ట్ అసలు లేదు మార్కెట్లో. సో ఏంటి అని ఆరాధిస్తే కొన్ని వెహికల్స్ని బజాజ్ కంపెనీ డిస్కంటిన్యూ చేస్తుందన్న న్యూస్ నాకైతే వినిపించింది. కాస్త రీసెర్చ్ చేసిన తర్వాత అది నిజమని తెలిసింది. సో అవేవేంటంటే Bajaj Platina one ten A B S ఒకటి, అలాగే పల్సర్ ఎఫ్ టూ ఫిఫ్టీ ఒకటి, అలాగే Bajaj C T one twenty five X. ఈ మూడు వెహికల్స్ అయితే మాత్రం బజాజ్ కంపెనీ ఆ ప్రొడక్ట్ని ఆ మ్యానుఫ్యాక్చర్ చేయడం స్టాప్ చేసింది. అట్ the same time మనకి సేల్స్ అయితే ఇక జరిగే అవకాశం లేదని తెలిసింది. ఈ రెండు పోయినందుకు నాకు ఇబ్బంది లేదు, C T one twenty five X అను అలాగే ఎఫ్ టూ ఫిఫ్టీ. ఎందుకంటే వాటి వాటి సెగ్మెంట్లో అక్కడ బజాజ్ నుంచి వెహికల్స్ అయితే ఉన్నాయి. వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో వెహికల్స్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ సీసీలో కూడా మంచి వెహికల్స్ ఉన్నాయి. రీసెంట్గా ఎన్ఎస్ ఫోర్ హండ్రెడ్ జీ కూడా వచ్చేసింది ఆ ప్రైస్ సెగ్మెంట్లో వర్త్. అఫ్ కోర్స్ వీటి గురించి పక్కన పెట్టేస్తే నేను బాధపడేదల్లా ఒక విషయమే, ప్లాటినా వన్ టెన్ ఏబిఎస్ అసలు వన్ ఫిఫ్టీ సీసీలో కూడా అక్కడక్కడ మనకి ఏబిఎస్ తగలని రోజుల్లో వన్ టెన్ సీసీలో ఏబిఎస్ తీసుకొచ్చారన్నమాట. సో ఏబిఎస్ అంటే మీకు చిన్న విషయం అయితే చెప్పాలి, కొంతమందికి తెలియకపోవచ్చు. సో తెలిస్తే కొంచెం లైట్ తీసుకోండి, తెలియని వాళ్ళు అయితే వినండి. సో ఏబిఎస్ ఏంటంటే యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అన్నమాట. సో కార్స్లో యూజ్ చేస్తారు ఈ సిస్టమ్ని. ఇదేం చేస్తుందంటే బండి మనం నడుపుతూ ఉన్నప్పుడు ఆ వీల్కు ఉండే డిస్క్ బ్రేక్ ఉంటుంది కదా, దీన్ని లాక్ చేయకుండా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో పట్టుకొని వదిలేస్తా పట్టుకొని వదిలేస్తూ ఉంటుందన్నమాట. అది మన ఊహకు కూడా అందదు, అంత స్పీడ్గా జరిగిపోతుంది. దానికోసం ఒక సపరేట్ కాంపోనెంట్ వర్క్ చేస్తుంది అనమాట. ఈ ఏబిఎస్ ఉన్న వెహికల్స్ కాస్త ప్రైజీగా ఉంటాయి, ఒక four to five four to five thousand rupees ప్రైజీగా ఉంటాయి. అయినప్పటికీ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా కొనుక్కోదగ్గ వెహికల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఏబిఎస్ అనేది ఒక మంచి సేఫ్టీ ఫీచర్ అనమాట. సడన్గా మనం బ్రేక్ కొట్టినప్పుడు అండ్ మనం ఒక మంచి స్పీడ్లో ఉంటాం, ఏదైనా అడ్డొచ్చింది, సడన్ బ్రేక్ కొట్టినప్పుడు బండి గాన్ అనేది ఒక పక్కకి జరిగిపోయి మనం కింద పడిపోకుండా, స్కిడ్ అయి పడిపోకుండా ఏబిఎస్ ప్రివెంట్ చేస్తుంది అనమాట. సో దీన్ని కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్లో తీసుకురావడం వల్ల ఫ్యామిలీస్ కోసం వెహికల్ కొనేవాళ్ళు, డైలీ కమ్యూట్ చేసే వాళ్ళకి ఎంతగానో సేఫ్టీ పర్పస్గా ఇది ఉపయోగపడుతుంది. సో వన్ టెన్ సీసీలో దీన్ని తీసుకొచ్చారు. ఇక్కడ నుంచి ప్లాటినాలో మంచి పర్ఫార్మెన్స్ కూడా ఉంది, మైలేజ్ వస్తుంది అండ్ ప్రైస్ కూడా లక్ష ఐదు వేలలో ఉంది. దీన్ని కొనొచ్చు అనుకున్న టైం దీన్ని లేకుండా చేసు నన్ను నిజంగా చాలా అంటే చాలా బాధ పెట్టింది. ఇన్ని రోజులు చూస్తున్నాను, వచ్చిద్దేమో రివ్యూ చేద్దాము, మన వాళ్ళ కోసం రివ్యూ చేసి పెడదాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తే మన వాళ్ళకైతే మాత్రం వెంటనే రివ్యూ చేసి వెహికల్ సజెస్ట్ చేద్దాం వన్ టెన్ సీసీలో అని నేను అనుకుంటుంటే, సో ఈ విషయం అయితే నాకు తెలియదన్నమాట. ఫైనల్లీ కాస్త డిసప్పాయింటెడ్. ఫ్యూచర్లో బజాజ్ కంపెనీ ఆ రెండు వెహికల్స్ని తీసేసిన అట్లీస్ట్ ఈ వెహికల్ అయినా తీసుకొస్తే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయిలేండి. సో నేనైతే నేనైతే ఏమనుకున్నానంటే ఈ వెహికల్ ఆగటానికి మెయిన్ కారణం ఏమనుకున్నానంటే సేల్ పరంగాని కాదు, కానీ దీని యొక్క ఇంపాక్ట్ అనేది one twenty five C C segment మీద పడుతుందేమో అనిపించింది అనమాట. సో లక్ష ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో దీన్ని మార్కెట్లో అవైలబుల్ ఉంచారు. సో అదే ప్రైస్ సెగ్మెంట్లో Bajaj Pulsar one twenty five neon variant కూడా ఉంది. సో దాంట్లో సింగిల్ ఛానల్ ఏబిఎస్ లేదు. సో ఇక్కడ చూస్తేనేమో మైలేజ్ ఎక్కువ వస్తుంది, అక్కడైతే కొంచెం తగ్గుతుంది. అట్ the same ఇక్కడ లైట్ వెయిట్ వెహికల్, అక్కడ కాస్త వెయిట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఉంది ప్లాటినాలో, మనకి పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ నియాన్లో సింగిల్ ఛానల్ ఏబిఎస్ లేదు. సో ప్రైస్ చూస్తే రెండు ఒకటే. మరి one twenty five C C Pulsar అంటే ఒక ఒక బ్రాండ్, బజాజ్ నుంచి పల్సర్ అంటే ఒక brand. So one twenty five సీసీలో బజాజ్ పల్సర్ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి కదా. సో దీన్ని తీసుకొచ్చి పక్కన పెట్టి రెండు షోకేస్ చేసినప్పుడు of course ninety nine point nine nine percent చాలామంది బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీ కొంటారు, లేదనుకున్నట్లయితే ప్లాటినా వన్ టెన్ ఏబిఎస్ కొంటారు. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఆగుద్ది అన్నమాట, ఎందుకంటే ఏబిఎస్ లేదు కాబట్టి, ఇక్కడ ఏబిఎస్ నుంచి ఇలా ఎత్తేసారు కాబట్టి. సో ఈ కారణం చేత కూడా వెహికల్ ఆగి ఉంటుందని నేను అనుకున్నాను. సో కొంతమంది సేల్ సరిగా అవ్వట్లేదు అంటున్నారు, అది ఉత్తమాటే. Bajaj Platina one ten sale అవ్వకపోవచ్చు కానీ వన్ టెన్ ఏబిఎస్ అయితే మాత్రం సేల్ అవ్వకుండా అయితే ఉండదు. చాలా అంటే చాలా మంచి వెహికల్ అయితే అది. నాకైతే చాలా పర్సనల్గా చాలా బాగా నచ్చింది ఆ వెహికల్. నేను రైడ్ చేసినప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉందంటే ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీ లెవెల్లో ఉంది. సో ఒక వన్ టెన్ సీసీ అలా నాకు ఎక్కడ అనిపించలేదు. అండ్ ఫ్రంట్ వీల్ బ్రేక్ కొట్టేసిన ప్రతిసారి బ్రేక్ చక్కగా ఆగిపోయింది అనమాట. సో నేను సెవెంటీ పర్సెంట్ అప్లై చేసి ఫ్రంట్ బ్రేకు అటు ఏబిఎస్ ఉన్న brake and back side thirty percent apply చేస్తే వెహికల్ అట్లా స్ట్రైట్గా ఆగిపోయింది. సో మనకి ఏబిఎస్ ఉండటం వల్ల గలుగు రోడ్స్లో కావచ్చు, అలాగే మనం ఫాస్ట్గా వెళ్ళి రెయినీ రెయినీ రోడ్స్ మీద కాస్త జారుడుగా ఉండే రోడ్ల మీద బ్రేక్ కొట్టినప్పుడు కావచ్చు, సో వెహికల్ అయితే స్కిడ్ అవ్వకుండా పడిపోకుండా సేఫ్టీ బ్రేకింగ్ మెజర్మెంట్స్ అయితే మనం చూస్తాం అన్నమాట. సో అలాంటి వెహికల్ ఆగిపోయింది. సో ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆ వెహికల్ వస్తుందన్న చిన్న ఆశ కూడా ఇప్పుడైతే ప్రజెంట్ నాకు లేదు. ఫ్యూచర్లో అయినా సరే కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. And Bajaj Platina one ten ఏబిఎస్ని మీరు యూస్ చేస్తూ ఉంటే సో మీరు మీ యొక్క ఆ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక మంచి వెహికల్ని కోల్పోయామన్న ఫీలింగ్ అయితే నాలో ఉంది. అండ్ మీకు అలాగే అనిపిస్తే సో ఖచ్చితంగా మన ఛానల్ని ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ గురించి, ఇలాంటి న్యూస్ గురించి ఎప్పటికప్పుడు మీ ముందైతే ఉంచుతాను. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye.